హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు vlog అండి. ఇంకా ఫ్రైడే రోజు అయితే కొంచెం షూట్ చేశాను, ఎందుకు అస్సలు intrest రాలేదండి. మళ్ళీ ఫోన్లో కూడా స్టోరేజ్ అస్సలు లేకుండే. సో ఫ్రైడే రోజుకు సంబంధించిన వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసేసి ఇంకా ఫోన్ మొత్తం క్లియర్ చేశానండి. ఆ రోజుగా సగం వరకు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వరకే షూట్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఏం షూట్ చేయలేదండి. ఇంక ఇదే అదే చూపిస్తున్నాను. పొద్దున్నే ఇంకా లేవగానే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి నా కోసం ఫ్రెష్ అయ్యి. ఇంకా తర్వాత అయితే ఈరోజు టిఫిన్లోకి పూరి చేద్దాం అనుకొని ఇంకా చపా పూరికి అయితే ఇక్కడ గోధుమ పిండి అయితే పిసుకుతున్నానండి. ఇంకా గోధుమ పిండి కలిపాకైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకుంటాను. అలా అయితే పూరీలు కానీ చపాతీలు కానీ ఇంకా ఏం చేసుకున్నా అయితే బాగా వస్తాయండి. సో అందుకనేసి ఇంకా కలిపేసి మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే పూరీ కర్రీ ప్రిపేర్ చేద్దామని దానికోసం అయితే ఒక ఆలు ఇంకా ఒక ఆనియన్ అయితే తీసుకుంటున్నానండి. శనగపిండి వేసి చేస్తారు కదా పూరీ కర్రీ, ఇంకా అదైతే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇన్స్టెంట్గా అదైతేనే ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకే కర్రీ చేసినా లేట్ అయిపోతుంది. ఇంకా పూరీకి అయితే అది పర్ఫెక్ట్ కాంబినేషన్ అనిపిస్తుంది నాకైతే. ఇంకొకొకసారి పూరీకి అయితే ఆల్వేస్ చికెన్ పర్ఫెక్ట్ కాంబినేషన్, కానీ ఇంకా ఎప్పుడూ నాన్ వెజ్ వండుకోలేము కదండి. ఇంకా దాని తర్వాత అయితే ఇదే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనిపిస్తుంది. సో ఇంకొక ఆలు ఉంటే వేస్తాను, లేదంటే లేదండి. ఇంక ఈరోజు ఆలు ఇంట్లో ఉంది, సో అందుకనేసి ఇంకా ఆలు కూడా వేస్తున్నాను. ఇక్కడైతే ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకో పూరీలు చేసుకోవచ్చు, వేడివేడిగా తినేసేయచ్చండి. ఈ కర్రీ పూరీలు రెండు వేడివేడిగా ఉంటేనే తినబుద్ధి అవుతుందండి. ఇంకా పూరీలు చల్లారినా ఈ కర్రీ చల్లారినా ఈ కర్రీ అంత టేస్ట్ అయితే అస్సలు బాగుండదండి పూరీలోకి అయితే. సో ఈ కర్రీ కోసం అయితే ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాను. ఇంకా దాంట్లోకి అయితే కొంచెం జీలకర్ర అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి వేస్తారు దీంట్లో అయితే, మళ్ళీ కారం అలా ఏమి వేయరండి. ఈ మధ్యకాలంలో అయితే అసలు పచ్చిమిర్చి మామూలుగా కారం ఉండట్లేవండి. ఒక రెండు మూడు వేయగానే ఫుల్ కారం అయిపోతున్నాయి. అందుకనేసి ఇక్కడైతే రెండే వేసానండి. ఇంకా అవన్నీ బాగా ఫ్రై అయ్యాకైతే కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైతే వేసుకుంటున్నాను. ఇంకా అవి కూడా ఫ్రై అయ్యాకైతే ఇక్కడ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత అయితే ఆలు వేసుకున్నాను. ఈ ఆలు అయితే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే మనకు ఉడికినట్టు అవుతాయండి. బయట నేను సపరేట్గా ఏం ఉడకబెట్టలేదు కదా, అందుకనేసి ఇంక ఇక్కడే అవి ఉడికే వరకు అయితే ఫ్రై చేసుకుంటాను. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే కలుపుతూ ఫ్రై చేసుకొని ఆలు కొంచెం ఉడికినట్టు అనిపించాకైతే ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటాను. అలాగే పక్కనైతే శనగపిండిలో ఆల్రెడీ నీళ్ళు కలిపి పక్కనైతే పెట్టేశానండి. శనగపిండి అలా వేయడానికి ఉండదు కదా, ముద్దలు ముద్దలు అవుతుంది కదా. ఫస్ట్ వాటర్లో కలుపుకొని అయితే ఇంకా దాంట్లో అయితే వేసుకోవాలి కర్రీలో. అక్కడ కర్రీ అవుతుంటే ఆలు ఉడుకుతుంటే ఇంక ఇక్కడైతే పూరి కోసం అయితే ఆల్రెడీ ఇంకా ముద్దలు అయితే చేసుకుంటున్నానండి. ఈ పూరి ముద్దలు చేసి పెట్టుకున్నాం అనుకో స్పీడ్ స్పీడ్గా చేసుకోవచ్చు. మళ్ళీ అప్పుడే చేసుకుంటూ అప్పుడే చేయాలంటే టైం వేస్ట్ ఎందుకనేసి ఇంకా కర్రీ అవుతున్న గ్యాప్లో ఈ పూరీలు అయితే ముద్దలు ముద్దల కింద అయితే చేసుకుంటున్నానండి బాల్స్ లాగా. సో ఇంకా అన్నీ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను.
ఇంకా అవి పెట్టే గ్యాప్లో అయితే ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయాయండి. ఇక్కడ చూడండి మీకు కర్రీ మొత్తం ఆలు అయితే మంచిగా ఆయిల్లో కుక్ అయిపోయింది, చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. అది మొత్తం కుక్ అవ్వగానే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఈ వాటర్లోనే మళ్ళీ వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు అయితే శనగపిండిలో నీళ్ళు కలిపి పక్కన పెట్టుకున్నానని చెప్పాను కదా, అదైతే ఇందులో యాడ్ చేసుకుంటానండి. చేసుకొని ఇంకా సిమ్లో మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి. తొందరగా దగ్గర పడుతుందండి, ఒక టూ మినిట్స్ టైం కూడా పట్టదు. కలుపుతూ ఉడికించుకోవాలి, లేదనుకో ఉండల్లాగా అయిపోతుంది, కర్రీ అస్సలు బాగోదు. సో అందుకనేసి ఇంక ఇక్కడ సాల్ట్ కూడా దీంట్లో అయితే కొంచెమే పడుతుందండి. ఈ కర్రీలో ఆల్రెడీ శనగపిండిలో కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, సో అందుకనేసి ఎక్కువ సాల్ట్ అయితే వేయకండి. మళ్ళీ పూరి పిండిలో నేను కూడా తడిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, ఇంకా అది ఇది అంత ఎక్కువ అయిపోతుంది అనేసి కొంచెం అయితే ఇక్కడ వేసేసానండి. వేసి ఇంకా సిమ్లో పెట్టుకొని అయితే దీన్ని ఒక టూ మినిట్స్ దగ్గర పడే వరకు అయితే ఉడికించుకుంటే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. ఇది కొంచెం ఇట్లా బాగా దగ్గర పడ ముందుకే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. బాగా దగ్గర పడింది అనుకో చల్లారాకైతే ఇంకా గట్టిగా అయిపోతుందండి, అస్సలు బాగుండదు టేస్ట్ అయితే. కొంచెం ఇట్లా లూజ్గా జారులా ఉంటేనే బాగుంటుంది. సో అందుకనేసి ఇంకా అది కొంచెం దగ్గర పడక ముందుకే స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. తర్వాత అయితే ఇంకా పూరి చేసుకుందాం అనేసి ఇక్కడైతే ఆల్రెడీ కడిగేసాను. కొంచెం వాటర్ అలా ఉన్నట్టు అనిపిస్తే టిష్యూ పెట్టి అయితే మొత్తం తూడ్చేసానండి నీట్గా. ఇంకా ఈ టిఫిన్ చేశాకైతే ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదు చెప్పాను కదా. ఒక్కొక్క రోజేమో భలే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అండి, ఏ పని చేద్దామన్నా ఆ రోజు మొత్తం ఎనర్జెటిక్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకొక్కొక్క రోజు అవసరమా ఇంకా రెస్ట్ తీసుకుంటామేలే అనిపిస్తుంది అండి. ఇంకా మైండ్ మంచిగా రిలాక్సింగ్ మోడ్లోకి పోవాలనిపిస్తుంది. సో అందుకనేసి ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం ఎందుకనేసి ఆ రోజు అయితే ఫోన్ అంతా ఇంకొక వీడియో ఉంటే ఎడిట్ చేసి క్లియర్ చేసేసాను. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి, మంచిగా రెస్ట్ తీసుకున్నాను. నిన్న కూడా ఇంకా వీడియో ఏం లేదు కదా, మొన్న వీడియో తీయలే కాబట్టి నిన్న పెట్టడానికి ఏం లేదు. నిన్న మొత్తం ఫుల్గా రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా నిన్న వీడియో షూట్ చేశాను కదా, ఆ వీడియో ఈ రోజు అయితే షేర్ చేసుకుంటున్నాను మీతోటి. నిన్న మాత్రం పూర్తిగా ఖాళీగానే ఉన్నానండి, అసలు ఫుల్ టైం దొరికింది నిన్న. అసలు టైం అసలు గడవలేదు పొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా. ఇంకెప్పుడు టైం గడుస్తుంది అనిపించింది. ఇంకా పా పాప కూడా ఫుల్ డే స్కూల్కి వెళ్ళిందండి నిన్న అయితే. మొన్నటి నుండి వెళ్తుంది కానీ ఇంకా నిన్న నాకు కొంచెం ఎక్కువ తెలిసింది. రోజు వీడియో ఎడిటింగ్ అది ఇది పని ఉండి కొంచెం తెలియలేదు. నిన్న అయితే ఇంకా రావట్లేదు ఏమి ఇంకా రావట్లేదు ఏంది అనిపించింది నాకైతే. మా హస్బెండ్ కూడా నిన్న పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చారండి. ఇంకా ఏదో ఆఫీస్లో వాళ్ళ సార్ది ఏదో రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంటే. సో నిన్న అసలు టైం ఎంత గడవలేదు నాకైతే. మంచిగా పడుకున్నాను ఆఫ్టర్నూన్ కూడా కొద్దిసేపు అయితే. ఇక్కడ చూడండి కర్రీ అయిపోగానే కొన్ని పూరీలు అయితే చేసి పెట్టుకున్నాను. చేసి ఇక్కడైతే కాలుస్తున్నానండి. పూరీలు చూడండి ఎలా పొంగుతున్నాయో. వెంట వెంటనే చేసుకున్నాం అనుకో ఇలా మంచిగా పొంగుతాయండి. మనం చేశాక కొద్దిసేపు గాలి కారాక కాల్చామనుకో అస్సలు పైకి పొంగవండి. అందుకనేసి వెంట వెంటనే చేసుకుంటూ ఇక్కడైతే పూరీలు కాల్చేసుకుంటున్నానండి.
ఇంక ఇక్కడ చూడండి కాలువగానే ఇంకా మంచిగా ఎలా వస్తుందో పైకి అయితే. సో ఇంక ఇక్కడ పూరీలన్నీ అయితే ఇలానే చేసేసుకున్నానండి. ఇంకా చేసుకున్నాకైతే ఈలోపు మా హస్బెండ్ కూడా పూజ చేశాడు. ఈరోజు ఫ్రైడే అని చెప్పాను కదా, నాకైతే పిల్లలతో అస్సలు అవ్వట్లేదండి పూజ చేయడానికి. అందుకనేసి ఇంకా మా హస్బెండ్నే చేయమంటున్నాను. తను ఎలాగో కొంచెం పొద్దున్నే స్నానం చేస్తాడు. సో అందుకనేసి అందుకనేసి ఇంకా నువ్వే పూజ చేసే అంటే తనే చేస్తున్నారండి. సో నేనేమో ఈ పని కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పూరీలన్నీ ఆల్మోస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతాయి. నాకు ఎందుకో చపాతీల కంటే పూరీ చేయడమే చాలా సింపుల్గా అనిపిస్తుంది. చపాతీలేమో ఇంకా చేయాలి, వాటిని కాల్చడానికి ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకనేసి పూరీలు ఎప్పుడో ఒకసారి చేసుకుంటాము. ఇంకా చేయడం కంప్లీట్ అవ్వగానే వెళ్ళి ఇక పిల్లలకు తినిపించడం స్టార్ట్ చేశానండి. సో మా బాబుకు అందులో ఉన్న ఆలు అవి ఇవి తినిపిస్తున్నాను. పూరి కూడా తను చూడండి తనే చేతిలోకి తీసుకొని అయితే తింటున్నాడు. ఇంకా వాళ్ళ అక్కకి పెడుతున్నానని ఒకటే ఏడుపండి. అసలు మా ఈ మధ్యలో అయితే మామూలు అల్లరి చేయట్లేదు. కాంపిటీషన్ తయారైందండి ఇద్దరి మధ్యలో అయితే. అసలు ఒకరికి పెడుతుంటే ఒకరు ఒకరి మీద కూర్చుంటే ఇంకొకరు వచ్చి కూర్చోవడం. ఇంక ఇక్కడ మా హస్బెండ్ పూజ చేసి తనైతే వచ్చేసారండి. ఇంకా అక్కడి వరకే వ్లాగ్ అయితే షూట్ చేశాను, ఇంకేం షూట్ చేయలేదండి తర్వాత అయితే. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి, అంటే సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు అయితే పొద్దున్నే లేచి ఇక్కడ ఒక స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకొక స్టవ్ మీద అయితే నా కోసం కాదండి హాట్ వాటర్, ఈరోజు మా హస్బెండ్ కోసం పెట్టాను. ఇంకా మా హస్బెండ్ రోజు నువ్వే తాగుతున్నావు, కనీసం నాకైతే ఒక్క రోజు కూడా ఇవ్వట్లేదు కదా అనేసి అంటున్నారు. సో అందుకనేసి నేను ఇంకా ఫ్రెష్ అవ్వలేదు. సో మా హస్బెండ్ అయితే ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయారండి. తన కోసం అయితే ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టాను. అలాగే ఇక్కడ చట్నీ, పల్లీ చట్నీ చేద్దామనేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. ఇంకా నిన్న నైట్ అయితే వేయించుకోలేదు. సో అందుకనేసి ఇప్పుడైతే పల్లీల కోసం అయితే ఇక్కడ మిర్చి అయితే వేసేసాను. ఆల్రెడీ మిర్చి కొంచెం ఇప్పుడే కడిగాను, వాటర్ ఉన్నాయనేసి ఫస్ట్ డైరెక్ట్ ప్యాన్లో మిర్చి వేసానండి. ఇంకా అందులో దాంట్లో ఉన్న వాటర్ అన్నీ పోయాక అయితే కొంచెం ఆయిల్ వేసి ఇంకా జీలకర్ర అయితే వేస్తున్నాను. లేదనుకో అలానే ఆయిల్ వేసామనుకో పైకి చిల్లుతూ ఉంటుంది. సో అందుకనేసి ఇప్పుడు ఒక్కొక్కసారి ఇలానే చేస్తానండి. ఇంకా జీలకర్ర వేసాకైతే కొన్ని పల్లీలు కూడా వేసాను. ఇంకా ఇవన్నీ సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటానండి. ఇంక ఇవి ఫ్రై అవుతుంటే దీంట్లో కరివేపాకు కూడా వేసుకుంటాను. కరివేపాకు అయితే ఇంటి ముందు చెట్టు మంచిగా ఉందండి. మా హస్బెండ్ ఒక రెక్క తెంపుకరమ్మని చెప్తే మా హస్బెండ్ కరివేపాకు ఉంది కదా అని ఆ చెట్టుకున్నదంతా తెంపుకొచ్చాడండి. సో అందుకనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంకొకసారి పని చెప్పకుండా చేశాడు తనకైతే. ఇంకా రోజు ఇంటి ముందే ఉంది కదా, ఎప్పుడంటే అప్పుడు తెంపుకొచ్చుకోవచ్చు కదా అనేసి నేనంటే, ఏమో నీకు అంత అవసరం కావచ్చు అని మొత్తం లేకుండా తెంపుకొచ్చాను అనేసి అంటున్నారు. అలా ఉంటుందండి ఇంకా మా హస్బెండ్తో పెట్టుకుంటే. ఇంక ఇక్కడ చూడండి రైస్ అయితే కడిగేస్తున్నాను, పల్లీలు ఫ్రై అవుతుంటే ఇంకొక సైడ్ అయితే రైస్ కడుగుతున్నాను. ఈరోజు అయితే పాపకు స్కూల్ ఉంది, అందుకనేసి మార్నింగే ఈరోజు కొంచెం ఇంకా ఎర్లీగానే లేచాను. అలాగే క్యారెట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే క్యారెట్ ఉంటుంది కదా అవన్నీ పీల్ చేస్తున్నానండి. రైస్ అయితే కడిగి ఆల్రెడీ పక్కకు పెట్టేశాను. అవి కొద్దిసేపు నానాకైతే స్టవ్ పై పెడతాను. ఇంక ఇక్కడైతే క్యారెట్ ఎంత బాగున్నాయి చూడండి. క్యారెట్ ఒకటే కొంచెం కాస్ట్ తక్కువ ఉందట బయట కూరగాయలలో అయితే. క్యారెట్ కర్రీ కూడా బాగుంటుంది కదా బాక్స్లో కనేసి ఇంక ఇక్కడ క్యారెట్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నిన్న మా బాబు ఒకటి మా పాప ఒకటి రెండు క్యారెట్లు వేస్ట్ చేశారండి. అంటే మా పాప అయినా సగం కంటే ఎక్కువ తిన్నది, కానీ మా బాబు అయితే ఇంకా తనకి పీల్ చేసి ఇస్తే అటు ఇటు కొరికి కొరికి దాన్ని అయితే మొత్తానికి పడేసాడండి. తిననైతే తినలేదు. ఇంకా క్యారెట్ రైస్ అలాంటివి మా పాప బాగా తినేది, కానీ మా బాబుకైతే అసలు ఎక్కట్లేదండి, అసలు తినట్లేడు. ఎంత సతాయిస్తున్నాడు అంటే ఫుడ్ విషయంలో బాగానే సతాయిస్తున్నాడు. నేను మా పాపనే సతాయించింది, బాబు మంచిగా తింటాడు అనుకుంటే ఇప్పుడు చూస్తేనైతే పాపనే కొంచెం బెటర్ అనిపిస్తుందండి మా బాబుతో పోలిస్తే. ఇంక ఇక్కడైతే క్యారెట్కి ముందు వెనుక అవంతా కట్ చేసుకొని ఇంకా వీటిని అయితే నేను ఇట్లా తురిమి కర్రీ చేసుకుంటానండి. మామూలుగా ముక్కలు కట్ చేసే కంటే ఇట్లా తురిమి కర్రీ చేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. చపాతీలోకి రైస్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. అందుకనేసి వీటిని అయితే మొత్తం ఇట్లా గ్రేట్ చేస్తున్నాను. ఇంకొంచెం పెద్ద హోల్స్ ఉంటుంది, దాంతో అయినా గ్రేట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా దాంతో అయితే మరీ ఇంత చిన్నగా కాకుండా ఇంకా అది పైన ఉందండి, దాన్ని మళ్ళీ తీసి తోమేంత టైం లేదు, అందుకనేసి దీంతోటే గ్రేట్ అయితే చేస్తున్నాను. ఇంక ఇట్లా గ్రేట్ చేసుకొని క్యారెట్తో హల్వా కూడా చేసుకోవచ్చండి. ఆ హల్వా కూడా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే, కానీ ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయాలి పిల్లల కోసం. సో ఇంక ఇక్కడైతే మొత్తం ఇంకైతే ఇవన్నీ గ్రేట్ చేసుకొని తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి కర్రీ కోసం అయితే. పల్లీలు ఆల్రెడీ వేగిపోయాయి కదా, సో ఆ పల్లీలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇంకా అదే గిన్నెలో అయితే కర్రీ కూడా ప్రిపేర్ చేస్తానండి, మళ్ళీ వేరే గిన్నె ఎందుకనేసి. ఇంక ఇక్కడైతే అవన్నీ తీసి మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను, చట్నీ చేసుకోవాలి. ఇంకా ఇడ్లీ పిండి ఉందండి, సో చీ ఇడ్లీ పిండి అంటున్నా, దోశ పిండి ఉంది. ఇంకా టిఫిన్లోకి అయితే దోశలే వేస్తాను. సో ఆల్రెడీ మా పాప అడుగుతుందండి దోశలో దోశ అయితే, ఇంకా తన కోసం వేసి ఇవ్వాలి. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ కర్రీ పొయ్యి మీద వేసుకుంటాను. పొయ్యి మీద వేసుకుంటే ఇది అయ్యేలోపు ఇంకొక స్టవ్ ఉంది కదా, దానిపై అయితే దోశలు వేసుకుంటాను. ఒకటేసారి రెండు పనులు అయితే అయిపోతాయండి. ఇక్కడ ఈ కర్రీలో కూడా ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నానండి. ఇంక ఇవి ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు. నేనైతే మ్యాక్సిమం అన్ని కర్రీలు ఒకటే ప్రొసీజర్లో చేస్తానండి. ఏదో ఒక కర్రీ డిఫరెంట్గా ఉంటుంది, కానీ మిగిలిన కర్రీలు అన్నీ ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు, తర్వాత కూరగాయలు ఇంకా వేసి అవి ఉడికించుకున్నాకైతే లాస్ట్లో కారం ఉప్పు వేసేసుకున్నాను, అంతే అండి. ప్రతి కర్రీ అదే ప్రాసెస్లో చేస్తాను, టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. ఏదో ఒక్క కర్రీలో కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, కానీ ఇంకా దాదాపు ఎక్కువ కర్రీలలో అయితే నీళ్ళు ఎక్కువ యాడ్ చేయనండి. మళ్ళీ పులుసు కర్రీలలో అయితే ఇక మనం చింతపండు పులుసు అలా వేసుకుంటాం కదా, సో అలా వేసుకుంటాను. కానీ మిగిలిన ఏ కర్రీలో కూడా వాటర్ ఎక్కువగా అయితే వేసుకోనండి. ఇంక ఇక్కడ అవన్నీ ఫ్రై అయ్యాకైతే క్యారెట్ వేసుకున్నాను. ఈ క్యారెట్ కూడా సిమ్లో పెట్టుకొని పూర్తిగా పచ్చివాసన పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది, లేదనుకో కొంచెం పచ్చి పచ్చి స్మెల్ వస్తుందండి. నాకు పర్సనల్గా క్యారెట్ అంటే పెద్దగా నచ్చదండి. పచ్చి క్యారెట్ అందరు ఇష్టంగా తింటారు, కానీ నాకెందుకు అస్సలు నచ్చదు. అంత నాకు పచ్చి పసుపులా అనిపిస్తుంది అది నములుతుంటే.
అందుకనేసి అస్సలు తిననండి నేను. మామూలుగా ఉడకబెట్టుకొని ఇట్లా షాలో ఫ్రై ఇలా చేసుకొని తినేదాన్ని అప్పుడు ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత పాల కోసం అయితే. ఇంకా లేదంటే ఇట్లా క్యారెట్ ఫ్రై చేసుకుంటాను, కానీ పచ్చి క్యారెట్ తినడం అంటే నా వల్ల అయితే కాదండి అస్సలు. ఇక్కడ కర్రీ అవుతుంటే ఒక సైడ్, ఇంకొక సైడ్ అయితే ఆల్రెడీ దోశలు వేయడం స్టార్ట్ చేశానండి మా హస్బెండ్ కోసం ఇంకా మా పాప కోసం అయితే. ఈరోజు పొద్దున్నే లేసానని చెప్పాను కదా, పనులన్నీ చాలా ఫాస్ట్గా అయిపోయాయి, ఫుల్ టైం ఉన్నట్టు అనిపించిందండి నాకైతే. ఇంకొక్కొక్క రోజు మంచిగా ఎనర్జెటిక్గా పనులన్నీ తొందరగా అయిపోతాయి, రోజంతా ఖాళీగా అనిపిస్తుంది. ఒక్కొక్క రోజు ఏమో ఎక్కడ లేని బద్ధకం వస్తుందండి, ఇంకా ఆ రోజు అయితే ఎక్కడ పనులు అక్కడనే ఉంటాయి, అసలు ఎందుకు ఇన్ని పనులు ఉన్నాయిరా బాబు అనిపిస్తుంది. ఎందుకు అలా మీకు కూడా అలానే అనిపిస్తుందా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ ఒక దోశ వేసానండి, మీతో మాట్లాడుకుంటూనే ఇంకొక దోశ కూడా వేసాను. ఆ దోశ అయితే తీసుకెళ్ళి మా పాపకి ఇచ్చేసానండి. ఇంకా తననైతే తినమని చట్నీ పెట్టి అయితే చట్నీ కొంచెం కారమైందండి. చెప్పాను కదా పచ్చిమిర్చి ఒకటి రెండు వేసినా కానీ కారం బాగుంటున్నాయి. ఈరోజు అయితే అసలు లిటరల్లీ మూడు ప పచ్చిమిర్చి వేసాను, అయినా కానీ చట్నీ కొంచెం కారం అయిందండి. దాంట్లో కొంచెం చింతపండు కూడా వేసాను కారం తగ్గడానికి, అయినా కానీ కారమే ఉంది. సో పాపనైతే కొంచెం కొంచెం లైట్గా పెట్టుకొని తినమనేసి చెప్పాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం కూడా దోశలు వేస్తున్నానండి. సో వాళ్ళిద్దరికి ఇచ్చేస్తే వాళ్ళు తినుకుంటూ మా బాబు అడిగితే మా బాబు కూడా తినిపించేస్తారు. ఇంకా దోశలు అవుతూ ఉంటే కర్రీ కూడా అయిపోయింది అవుతూ ఉందండి. సో మధ్య మధ్యలో కర్రీ అయితే కలుపుతూ ఉన్నాను, కర్రీ సిమ్లో పెట్టుకొని. ఇంక ఇక్కడ చూడండి దోశలు కూడా బాగా వచ్చాయి ఈరోజు అయితే. ఇంకా కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలాగే ఈ ధనియా పొడి లా కొంచెం ఉప్పు అయితే వేసేసానండి. వేసి ఒకసారి అయితే కలుపుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ అదే స్టవ్ పై అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఆన్ చేయడం ఎందుకని అలానే ఉంచి కర్రీ దించి పక్కన పెట్టేశాను. పెట్టి రైస్ కూడా పెట్టేశాను అదే స్టవ్ మీద అయితే. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా అయిపోగానే తీసి ఒక గిన్నెలోకి అయితే పెట్టుకున్నాను చల్లారడం కోసం అయితే, పాపకు బాక్స్ పెట్టడం కోసం. ఇంకా రైస్ అయిపోగానే ఆ రైస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అని చెప్పాను కదా. నిన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదండి, అందుకనేసి బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి అయితే బయటకు వచ్చాను. టైం వచ్చేసి seven thirty quarter to eight అవుతుంది అంతే. ఇంకా పాపకు అందుకనేసి ఇప్పుడే ఎందుకు స్నానం చేయించాలి, నెమ్మదిగా చేయించుదాం, ఇంకా టైం ఉంది కదా అనేసి ఫస్ట్ అయితే బట్టలు వేయడానికి బయటకు వచ్చేసానండి. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నానండి. బట్టలు అన్నీ పట్టలేదండి, ఇంకొక జత రెండు జతలు అయితే దాంట్లోనే ఉంచాను, నెక్స్ట్ బ్యాచ్లో వేయచ్చులే అనేసి. వర్షం అయితే ఈరోజు ఏం లేదండి, మంచి ఎండ కొడుతుంది. ఇంకా బట్టలన్నీ బిల్డింగ్ పై ఎండేసి రావాలి, తొందరగా ఎండుతాయి అలా అయితే. సో ఇక్కడ బట్టలన్నీ దాంట్లో వేసేసి లిక్విడ్ ఇంకా అలాగే మన కంఫర్ట్ అది ఉంటుంది కదా సాఫ్ట్ టచ్, అది కూడా వేస్తున్నానండి. ఈ వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే ఇంకా అవైతే ఖచ్చితంగా వేస్తున్నానండి. అవి వేస్తేనే బట్టలు అయితే మంచిగా స్మెల్ వస్తున్నాయి.
ఇంక ఇక్కడ వేయగానే పిల్లలిద్దరికైతే ఇంట్లోకి వచ్చి స్నానాలు చేపించేసానండి. స్నానాలు చేపించి ఇంకా పిల్లల్ని రెడీ చేస్తున్నాను. మా పాప అయితే అస్సలు చెప్పినట్టు వినట్లేదండి. ఇంకా పాప బాబు ఇద్దరు ఒకరు అటు ఉరుకుతున్నారు, ఒకటి ఇరు ఇటు ఉరుకుతున్నారు. నేను ఎంత అరిచినా కానీ నా మాట వినట్లేదండి. నాకైతే కోపం వచ్చింది ఇక్కడైతే. ఇంకా మా పాపను గట్టిగా గదిరిస్తే వచ్చిందండి. వచ్చి మళ్ళీ ఇలా నవ్వుతుందో చూడండి. నేను గదిరించినా కూడా తనకైతే అసలు ఇంత కూడా భయం లేదండి, మళ్ళీ నవ్వుతూనే ఉంది. సో పాపకైతే డ్రెస్ వేసి ఇక్కడైతే రెడీ చేస్తున్నానండి. సో ఫేస్కి పెట్టే క్రీమ్ ఎక్కడ పెట్టారంటే చెప్పట్లేదు, మా పాపే క్రీమ్ అయితే దాచిపెట్టిందండి. ఇంకా బట్టలు వేసే బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో వేసేసింది. మళ్ళీ క్రీమ్ ఏది నాని అంటే ఏది ఏది అనేసి ఏదో వెతుకున్నట్టు వెతుకుతున్నట్టయితే యాక్టింగ్ చేస్తుందండి. ఇంక ఇక్కడ కొంచెం క్రీమ్ పెట్టి ఖర్చు పెట్టేటప్పుడు అయితే స్కూల్కి వెళ్ళాను అన్నట్టుగా డల్ డల్గా ఉంటుంది. కానీ మొత్తం రెడీ అయ్యి బాక్స్ పెట్టాకైతే ఇక బ్యాగ్ తెచ్చుకుంటుంది. బాక్స్ పెట్టు బాక్స్ పెట్టు అనేసి నా వెనుకనే తిరుగుతుందండి. ఇక బాక్స్ పెట్టాకైతే మమ్మీ బాయ్ వెళ్తున్నా బాయ్ వెళ్తున్నా అని ఒక పదిసార్లు చెప్తుంది. హ్యాపీగా వెళ్తుందండి స్కూల్కి అయితే. అసలు నేనైతే మా పాపలో ఇదైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక పదిహేను ఇరవై రోజులైనా ఇబ్బంది పెడుతుంది కావచ్చు అనిపించింది, కానీ అస్సలు ఏ మాత్రం ఇబ్బంది పెట్టట్లేదండి. ఎంత బాగా వెళ్తుందో. ప్రతిసారి తనైతే మమ్మల్ని సర్ప్రైజ్ చేస్తూనే ఉందండి. ఇంకా ఏ విషయంలోనైనా తను ఇలా చేయదు కావచ్చు, ఉండదు కావచ్చు, అందరితో కలవదు కావచ్చు అని మేము అనుకుంటూ ఉన్నాం. మేము అనుకున్నదంతా రాంగ్ అని ప్రూవ్ చేసిందండి. అందరితో మంచిగా ఆడుకుంటుందంట, మంచిగా ఉంటుందంట. సో అందుకనేసి మాకైతే మంచిగా అనిపిస్తుందండి. లేదంటే మా హస్బెండ్ అయితే ఊరికనే ఇంకా ఇప్పుడు పంపించకుండా మళ్ళీ ఇంకో సిక్స్ మంత్స్ ఆగి పంపిద్దాంలే అన్నట్టు మా పాప సరిగా వెళ్ళకుంటే మాత్రం. కానీ ఇంక ఇప్పుడు వెళ్తుంది కాబట్టి ఇంకా పంపించేస్తున్నాడండి. ఇక్కడ చూడండి మా బాబు అయితే అసలు రెడీ అవ్వడానికి మొత్తం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. డ్రెస్ వేసుకోవడం అంటే అస్సలు నచ్చదండి తనకైతే. మొత్తానికైతే డ్రెస్ వేసి పా బాబుని కూడా రెడీ చేసి కిందికి దించేసానండి. ఈరోజు మా పాప బొట్టు పెడుతుంటే మమ్మీ చుక్కలు పెట్టు చుక్కలు పెట్టు అనేసి కాళ్ళకి చేతులకి అని కాటుకతో అయితే చుక్కలు పెట్టించుకుందండి. ఇంకా తనను ఇద్దరిని రెడీ చేశాకైతే కిచెన్లోకి వచ్చాను బాక్స్ పెడదామనేసి. ఇంకా ఈరోజు పాపనే అడిగిందండి బిక్కీ పెట్టు అనేసి. సో అందుకనేసి బిస్కెట్స్ పెడుతున్నాను. ఫ్రూట్స్ అవి పెట్టాలండి, కానీ మా పాప అస్సలు తినదండి. రోజు ఈ బిస్కెట్సే అడుగుతుంది. ఇంకా బిస్కెట్స్ అయితే మాన్పించాలనుకుంటున్నాను నేనైతే. కానీ ఇప్పుడే ఫస్ట్ వెళ్తుంది కదా స్కూల్కి, ఒక ట్వంటీ డేస్ అయినా అవ్వని ఇంకా అయ్యాకైతే నాకు ఇష్టం ఉన్నవి పెడతానండి తనకైతే. తనకి ఇష్టం ఉన్నవి అయితే అస్సలు పెట్టను. తనకి ఇష్టం ఉన్నవి అంటే ఓన్లీ బిస్కెట్స్ తప్ప ఏం చెప్పట్లేదండి. సో అందుకనేసి ఇంకా ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా అలవాటు చేయాలనేసి అనుకుంటున్నాను నేనైతే. రోజుకొకటి ఇంకా స్నాక్స్ బాక్స్లోకి అయితే నెక్స్ట్ మంత్ నుంచి అయితే కన్ఫామ్గా రోజుకొకటి అయితే పెట్టేస్తానండి. ఇంక ఇప్పుడైతే తనకు అడిగిందే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తానండి. చేశాక ఇక్కడ చూడండి మా పాప అయితే వెళ్తుంది. వెళ్తుంటే మా పాప వెళ్తుంటే మా బాబు ఒకటే గోల తను వెళ్తానని.
ఇంక ఇక్కడ చూడండి, బైక్ పై అయితే నేను మా బాబుని ఎత్తుకొని ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళాను. మా పాప ఏమో బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోయిందండి. ఇంక ఇక్కడ ఇంట్లోకి వచ్చి బాబునైతే పడుకోబెట్టేశాను. పడుకోబెట్టి ఇంకా ఇల్లు చూడండి పొద్దున్నే నీట్గా ఊడ్చాను. మీరు ఆహా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అది నిన్నటి వీడియో కానీ ఇంకా నీట్గా ఊడ్చి ఎక్కడొక్కడైతే సర్ది పెట్టానండి. మళ్ళీ పిల్లలిద్దరు ఉన్న కొద్దిసేపే, పాప ఒక టూ అవర్స్ ఉంటుందండి పొద్దున్న లేచినప్పటి నుండి స్కూల్కి వెళ్ళే వరకు. ఆ టూ అవర్స్ ఇంకా మా బాబు ఎలా రచ్చ రచ్చ చేశారో చూడండి. ఇంక ఇల్లు మొత్తం ఎక్కడిదక్కడైతే సర్దేస్తున్నాను. మామూలుగా అయితే ఫస్ట్ బాబు పడుకోగానే వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, కానీ ఈరోజు ఏం లేదు కదా అని ఫస్ట్ సర్దుతున్నానండి. చూడండి బొమ్మలు అయితే రోజు ఆ బుట్టలో నుండి బయటపడేయడం, మళ్ళీ బుట్టలో పెట్టడం, రోజుకు ఒక నాలుగు సార్లన్నా వాళ్ళు పెడుతూ ఉంటారు, నేను సర్దుతూ ఉంటానండి. ఇంకా అవైతే ఎక్కడివక్కడ సర్దేశాను. సర్దేసి ఇల్లు కూడా మళ్ళీ ఒకసారి అయితే ఊడ్చుకుంటూ వస్తున్నాను. బిస్కెట్స్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశారు కదా, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేశారు, చీమలు వస్తున్నాయండి. సో మళ్ళీ బాబు లేచాక కిందనే ఆడతాడు కదా అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఊడ్చుతున్నాను. కిచెను హాలు రెండు అయితే మొత్తానికి ఊడ్చేసానండి. ఇక్కడ చూడండి కిచెన్ అయిపోయింది, హాల్ ఊడుస్తున్నాను. ఎంత డస్ట్ వచ్చిందో చూడండి. పొద్దున్నే ఊడ్చాను, పొద్దున్న ఊడ్చినప్పుడు అన్న లేదండి అంత డస్ట్, ఎందుకంటే నిన్న ఈవినింగ్ ఊడ్చాను కదా, నైట్ ఎక్కువ డస్ట్ ఏం పోయలేదు ఇంట్లో. కానీ పొద్దున్న లేచినప్పటి నుండి ఇప్పటి వరకు ఎంత పోచారో ఎంత చెత్త పోసారు చూడండి. ఇంక ఈ చెత్త అంతా మొత్తానికైతే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేశాకైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఆ బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా బట్టలు అయితే వెళ్ళి పైన ఆరేసి రావాలండి. బాబు పడుకున్నాడు కదా, సో అటు ఇటు మెత్తలు అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఆ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ పైన ఎండేసి వస్తేనే కొంచెం తొందరగా ఆరుతాయండి. లేదనుకో కింద వేసాను అనుకో సరిగా గాలి రాదు, ఎండ తాకదు. ఇంక ఈరోజు ఎండనే ఎండబాబు అయితే అందుకనేసి ఇంకా పైకి వెళ్ళానండి ఫాస్ట్ ఫాస్ట్గా. పైకి వెళ్ళేసి అయితే ఎండేసి వచ్చాను. ఈరోజు ఇంకా మా బాబు ఎందుకో ఒక టూ అవర్స్ పడుకున్నాడండి. నాకు మామూలుగా వీడియో ఎడిటింగ్ ఉన్నప్పుడు అయితే అసలు పడుకున్నాక ట్వంటీ మినిట్స్కి థర్టీ మినిట్స్కే లేస్తాడండి వీడియో మధ్యలోనే. కానీ ఈరోజు ఏ పని లేదంటే మా బాబు కూడా నెమ్మదిగా లెవెన్ ఓ క్లాక్ అలా లేచాడండి. ఇంకా లేవగానే తనకైతే బయటికి తీసుకెళ్ళి ఫుడ్ తినిపించేసానండి. సో పొద్దున ఏం తినలేదు సరిగా, దోశ అంతంత మాత్రమే తింటాడండి, ఎక్కువ తినడు. ఇంకా క్యారెట్ కర్రీ, అన్నం కొంచెం మెత్తగా అయింది ఆ పక్కకు ఒక పక్కకని, ఆ మెత్తగా అయిన వరకు అయితే మా బాబు కోసం ఇంకా బయటికి తీసుకెళ్ళి తినిపిస్తానండి. బయట మాకు ఇంటి ముందు బాగా గడ్డి మొలిసిందండి వర్షానికి, ఎప్పుడూ వస్తుంది. ఖాళీ ఫ్లాట్స్ ఉంటాయి కదా, సో దాంట్లో అయితే ఇంకా గొర్రెలను కాసేవాళ్ళు మేకలను కాసేవాళ్ళు పొద్దు పొద్దున్నే వస్తారండి. పొద్దున టైమింగ్ లెవెన్ వరకు అలా వచ్చేస్తారు, వాళ్ళు తిన్నాక స్టార్ట్ అవుతారు. ఇంకొచ్చి మా ఇంటి ముందే అలా మేపుతూ ఉంటారండి. ఇంకా అది మేపుతుంటే నేను బాబుకైతే అక్కడికి తీసుకెళ్ళి తినిపిస్తూ ఉంటాను. పాపకు కూడా అంతకుముందు అదే అట్లనే తినిపించేదండి. దానివల్లనే మా పిల్లలిద్దరికైతే ఫోన్ అలవాటు లేదండి. ఫోను టీవీ చూసుకుంటూ తినడం ఇట్లాంటి అలవాట్లు అయితే లేవు.
మామూలుగా కూర్చున్న దగ్గర పెట్టినా తింటారు, లేదంటే ఇంకా మరీ సతాయిస్తున్నారు అనుకో బయటకు తీసుకెళ్ళి తినిపిస్తాను, అంతేగాని ఈ ఫోన్ ఇచ్చుడు ఇలాంటి అలవాట్లు అయితే అస్సలు చేయలేదండి నేను. ఇంకా మా హస్బెండ్ అయితే నువ్వు పిల్లలకు ఫోన్ ఇచ్చావనుకో ఫస్ట్ నీ ఫోన్ పగులుతుందని చెప్పేశారు. సో అందుకనేసి నేనైతే వాళ్ళకి ఇవ్వను కూడా ఇవ్వనండి. ఇంక ఇక్కడ చూసారు కదా ఆఫ్టర్నూన్ టైంలో మా బాబు అయితే ఎలా ఆడుకుంటున్నాడో. ఇంకా కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ పడుకున్నామండి. నేను మా బాబు అయితే ఆఫ్టర్నూన్ మంచిగా ఒక నాప్ వేసాం. ఇంకా లేవగానే మా పాప అయితే వచ్చిందండి. ఇంకా పాప రాగానే నేనైతే ఈవినింగ్ పనులు చేసేసాను, ఇల్లు ఊడ్చి అదంతా. ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదు కానీ చేశాక పాప అయితే దోశ అడిగిందండి. తన కోసం అయితే ఇంకా దోశ వేస్తున్నాను. ఇది ఇంకా నైట్ డిన్నర్లో కూడా దోశనే అండి మా పాపకి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అలా అవుతుంది. ఫుల్ వర్షం పడుతుందండి. ఇంకా వర్షం పడుతుంటే తనకి దోశ తినబుద్ధి అయినట్టుంది. అడిగింది, మమ్మీ దోశ అన్నం తింటావా అంటే దోశ తింటా అంది. ఇంకా కొంచెం పిండి కూడా ఉంది కదా అనేసి ఇంకా తనకైతే ఇక్కడ దోశలు వేసి ఇస్తున్నానండి. ఇంకా వేసి తినిపించేసాను. ఇంకా నైట్ డిన్నర్ కూడా ఏం చేయలేదు, ఎట్లయినా సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది కదా, ఇవి తినేసే పడుకుంటుందని ఇంక ఇవే వే ఇవే మొత్తానికైతే వేసేసానండి. ఇంకా రెండు దోశలు అయితే వేసాను. బాబు కూడా తింటాడు కావచ్చని. ఇంకా మా బాబు ఎందుకు తింటాడండి, అస్సలు తినలేదు, ఉగ్గు కూడా తినలేదండి అసలు. ఇవి తినిపించాకైతే పాపకి తర్వాత బాబుకి ఉగ్గు తినిపిద్దామని ఉగ్గు పెట్టాను. ఉగ్గు కూడా అస్సలు తినలేదండి. ఇక్కడ చూడండి వచ్చి కూర్చున్నాము, అస్సలు రావట్లేదండి పిల్లలైతే. ఇక్కడ మా బాబు కూర్చున్నాడని మా పాప ఏడుస్తుంది రమ్మంటే, ఇంకా లాస్ట్కి వచ్చిందండి. వచ్చి మీద కూర్చొని అయితే ఇక్కడ తింటుంది. ఫస్ట్ అయితే వేయమంది, ఇంకా తర్వాత అయితే మా బాబునేమో అంది. ఇంకా వాళ్ళిద్దరు ఏదో అనుకున్నారు, ఇంకా వెళ్ళి ఏడుస్తుంది వాళ్ళ డాడీ దగ్గర కూర్చొని. రమ్మన్నా అస్సలు రాలేదండి. ఇంకా లాస్ట్కు మళ్ళీ నా మీద కూర్చుందిరా మీద కూర్చుందిరా అంటే వచ్చిందండి. ఇంక ఇక్కడ చూడండి మీద కూర్చొని సరిగ్గా కూర్చోవట్లేదు, ఒకటే బొర్రుతుందండి. ఇంకా నాకు కోపం వచ్చి కింద కూర్చో అంటే వెళ్ళి చీర తెచ్చుకుందండి. చీర తెచ్చుకొని అయితే కూర్చుంది. కూర్చున్నాక ఇంకా తిందురా అంటే మళ్ళీ కాసేపు ఉర్రాలండి, అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది. ఇంకా మొత్తానికైతే పాపకు తినిపించేసానండి. తినిపించాకైతే ఇక్కడ మా హస్బెండ్ ఈవినింగ్ టీ తాగలేదండి, వచ్చేసరికి లేట్ అయింది. ఈరోజు ఇంకా అక్కడ పార్టీ ఉందని చెప్పారు కదా, అక్కడ తినడం లేట్గా తిన్నారంటే ఇంకా అదే అరగలేదు, కొద్దిసేపు అయినాక పెట్టనేసి అన్నారు. సో అందుకనేసి ఇక్కడ టీ అయితే పెడుతున్నానండి. ఈ మధ్యలో టీ పెట్టాలంటే భయం అవుతుందండి, పాలు తొందరగా విరుగుతున్నాయి. అందుకనేసి ఇంకా బాగా అయితే మరిగించలేదు, కొంచెం మరగగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసి ఇంకా మా హస్బెండ్కి టీ తీసుకెళ్ళి ఇచ్చాను. ఇంకా ఈ టీ దగ్గర కూడా పిల్లలిద్దరు గొడవ అండి, నాకంటే నాకని. ఇంకా స్పూన్లతో చెరి కొంచెం తాపిచ్చి తనైతే తాగేశారండి. ఇంకా తాగాకైతే ఇక్కడ బాబు కోసం ఉగ్గు ఉడకబెడుతున్నానండి. అస్సలు తినలేదండి ఉగ్గు అయితే, నేను పెట్టానే కానీ అసలు ఒక రెండు మూడు స్పూన్లు కూడా తినలేదు, మొత్తం బయటికి ఉమ్ముతున్నాడు. ఇంకా ఏమన్నా అంటే ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడండి. ఇంకా మా హస్బెండ్ ఉండి తినకుండా మేలే వదిలేసే అంటే ఇంకా మొత్తానికి వదిలేసానండి. వదిలేసి తర్వాత అయితే పిల్లలిద్దరికీ స్నానాలు చేయించానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను.
ఇంకా తర్వాత అయితే నాకు కూడా ఈరోజు అన్నం తినబుద్ధి కాలేదండి డిన్నర్లోకి, అందుకనేసి ఎగ్ దోశ వేసుకొని అయితే తినేసాను. ఇంకా నేను ఎగ్ దోశ తింటుంటే మా బాబు కూడా తినేసాడండి. అమ్మయ్య ఉగ్గు తినకుండా ఇంకా ఈ దోశ అన్న తిన్నాడు అనిపించింది నాకైతే. ఇంకా తిన్నాకైతే పాపను పడుకోబెట్టాను, బాబును కూడా పడుకోబెట్టానండి. పడుకోబెట్టి ఇంకా నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకొని హాల్లోకి వచ్చాను, హాల్ సర్దుదామనేసి. ఇంకా వచ్చేసరికి మంచిగా బెడ్ పై నుంచి దిగి వచ్చేసాడండి. ఈ మధ్యలో అయితే బెడ్ కూడా దిగుతున్నాడండి మా బాబు అయితే, అసలు ఎక్కడ ఉండట్లేదు. ఇంకా దిగి వచ్చి ఇక్కడైతే నాతో పాటు ఆడుతున్నాడు. ఇంకా భలే అనిపించింది నాకైతే క్యూట్గా. ఇంక ఇవన్నీ సర్దేశానండి. సరదాకైతే ఇంకా చూడండి ఇక్కడైతే కింద కూర్చొని ఎలా ఆడుకుంటున్నాడు. ఇంకా నేను పిలిస్తే నవ్వుతున్నాడు. ఇంకా తర్వాత అయితే అక్కడ మొత్తం బొమ్మలన్నీ సరదాక ఈ బల్ల ఉంది కదా మెయిన్ ఈ బల్లనే అండి, ఈ బల్ల తీసి అయితే బయట పడేయాలనిపిస్తుంది, అంత డస్ట్ పోస్తున్నారండి ఈ బల్ల మీదనైతే. సో ఇంకా దీన్ని అంతా దులిపి నీట్గా అయితే అన్నీ మడత పెట్టి అక్కడ పెట్టేశాను. ఇంకా పెట్టేశాక మా బాబు చూడండి ఇంకా ఎలా ఆడుకుంటున్నాడో. నా పని నేను చేసుకుంటే తన ఆట తను ఆడుకుంటున్నాడండి. ఇంక ఇక్కడ చూడండి నేను అవంతా క్లీన్ చేశాక బట్టలు ఫోల్డ్ చేద్దామని ఇక్కడికి వచ్చానండి. రాగానే నాతో పాటు నా వెనుకనే వచ్చాడు. ఇంకా మీకు ఈ వీడియోలో కనిపించడు కానీ అటు పక్ పక్కకి వెళ్ళి ఒక మూలకు ఆడుకుంటూ ఉన్నాడండి పాండాతో అయితే. నాకేమో ఎక్కడ కింద పడతాడో అని భయం వేస్తుంది. ఇంకా మీరు ఇక్కడ గమనిస్తూ ఉంటే కనిపిస్తుంది మీకైతే. నాకు ఒక చూపు మొత్తం అటే ఉందండి. అసలు నాకు బట్టలు మడత పెడుతున్నాను కానీ భయం భయంగా మడత పెడుతున్నాను, మా బాబు ఎక్కడ కింద పడతాడో అనేసి అటే చూసుకుంటూ మడత పెడుతూ ఉన్నాను. మధ్యలో అయితే ఇంకా అది సరిగా పాండా అటు ఇటు రావట్లేదని ఇంకొకటే ఏడుపండి. ఏడుస్తుంటే ఒకసారి అయితే అటు వెళ్ళి మళ్ళీ బాబును తిప్పి వచ్చేసానండి. I mean ఆ పాండా మీద మంచిగా కూర్చోబెట్టి వచ్చేసానండి. వచ్చి మళ్ళీ బట్టలు మడత పెడుతున్నాను. బట్టలు మడత పెడుతుంటే కూడా మళ్ళీ నన్నే చూసుకుంటూ ఇంకా ఒక్కొక్కసారి నవ్వుతున్నాడు, ఒక్కొక్కసారి ఏమో ఏడుస్తున్నాడు. అంటే తనకు నచ్చినట్టు ఆ పాండా అటు ఇటు వెళ్తేనేమో నవ్వుతున్నాడు, ఇంకా తనకు నచ్చినట్టు వెళ్ళింది అనుకో ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడండి. ఇంకా తనను చూసుకుంటూ అయితే మొత్తానికి ఇక్కడైతే బట్టలన్నీ ఫోల్డ్ చేసేసానండి. ఇంకా చేసి బాబుని తీసుకొని వెళ్ళి పడుకున్నాను. కొన్ని వీడియోలు ఉండే ఎడిట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా నేను పడుకునే వరకు మా బాబు పడుకునేటట్లు లేడని ఇంకా వెళ్ళి పడుకున్నానండి నేనైతే. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.